సిరిసిల్లలో వస్త్ర పరిశ్రమ ఆదుకుంటామని చెప్పి మాటలు చెప్పి కేవలం బతుకమ్మ చీరలు మాత్రమే ఆర్డర్ తీసుకోవాలని చెప్పి, బతుకమ్మ చీరలను మాత్రమే ఉత్పత్తి చేయాలని చెప్పి గత ప్రభుత్వము ఒత్తిడి తీసుకురావడం ద్వారా ప్రభుత్వం యొక్క మాటలు నమ్మినటువంటి కార్మికులు గాని ఆసాములు గాని ప్రభుత్వ మాటలు నమ్మి ఈరోజు దానికి అనుగుణంగా బతుకమ్మ చీరలను తయారు చేసే పనిలో వారు ఉండడం, ప్రభుత్వం యొక్క ఆదేశాలను శిరసావహించి బతుకమ్మ చీరలను తయారు చేయడం, దాని తర్వాత మాటలు చెప్పిన ప్రభుత్వం దాదాపు 270 కోట్ల రూపాయలను బకాయిలున్నప్పుడు కూడా ఇప్పటికీ చెల్లించకపోవడం వలన వాళ్ళ ఆసాములు, నేతన్నలు తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. దీని వలన ఆసాములు ఈ పవర్ లూమ్ పరిశ్రమలు పనిచేయడం, కార్మికులు ఉపాధి లేక ఇవాళ కనీసం కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితి. దీన్ని ఇబ్బందులను భరించలేక, కుటుంబాలను పోషించుకోలేక, బతకలేక అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి ఆసాములు గాని నేతన్నలందరూ కూడా గత 27 రోజులుగా ఇవాళ సిరిసిల్ల కేంద్రంగా ఆందోళన చేస్తా ఉన్నారు. రకరకాల ఆందోళన చేస్తూ దాంతోపాటు చివరకు భిక్షాటన చేసి కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితి రావడం ఇంతకంటే దురదృష్టకరం ఇంకోటి కాదు. 27 రోజులుగా వీళ్ళు ఆందోళన చేస్తున్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కనీసం స్పందించిన దాఖలాలు లేవు. దీంతో పాటు అనేక ఇబ్బందులు ఆసాములు కానీ కార్మికులు కానీ ఎదుర్కొంటూ ఉన్నారు. గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఈ పవర్ లూమ్ కార్ఖానాలకు 50% విద్యుత్ సబ్సిడీ ఇస్తానని ప్రకటించిన తర్వాత తిరిగి బీఆర్ఎస్ పార్టీ నాయకుల కోర్టు వెళ్లి వాళ్ళు దీనికి వ్యతిరేకంగా కోర్టు ద్వారా ఉత్తర్వులు తీసుకొచ్చి వాళ్ళ పొట్టగొట్టే విషయాన్ని ఈ సందర్భంగా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్క్ టు ఓనర్ అని చెప్పి ఒక కొత్త పథకాన్ని ప్రారంభించి దాదాపు 370 కోట్ల రూపాయలు మేము కేటాయిస్తున్నాం అని చెప్పిన తర్వాత 48 షెడ్లను ప్రారంభించారు. దాన్ని మధ్యలోనే వదిలేయడం వలన దాని వల్ల కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఈరోజు కార్మికుల మధ్య అయింది. కానీ కేవలం మాటలు చెప్పడము, కనీసం వస్త్ర పరిశ్రమను ఆసాంలో కానీ కార్మికులు కానీ నేతలను పట్టించుకోకపోవడం వలన ఇవాళ అక్కడ వస్త్ర పరిశ్రమ పూర్తిగా సంక్షోభంలో ఉంది. కానీ ఇటువంటి పరిస్థితుల్లో ఈ వస్త్ర పరిశ్రమను కాపాడుతున్నటువంటి ప్రభుత్వాలు, పాలకులు వీళ్ళ విషయంలో నిర్లక్ష్యంగా వహించడం వలన వాళ్ళు పడుతున్న ఇబ్బందులు అంతా ఇంత కాదు. కానీ ఇప్పటికైనా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము గత ప్రభుత్వము ఈ వస్త్ర పరిశ్రమను ఏ విధంగా సంక్షోభంలో పెట్టింది, ఇవాళ ఆసాంలను కానీ కార్మికులను కానీ ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో దాన్ని గుర్తించి, ఇప్పటికైనా వాళ్ళు చేస్తున్న సమ్మెను గుర్తించి దాన్ని పరిగణనలోకి తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాల్సిన అవసరం ఉంది. ఇవాళ వాళ్లకు బకాయి పడ్డటువంటి 270 కోట్ల రూపాయలు వెంటనే చెల్లించడం, 50% ఇలా పవర్ లూమ్ కార్ఖానాలకు విద్యుత్ సబ్సిడీ అందించడం, కార్మికులకు యార్న్కి సంబంధించి 10% సబ్సిడీ ఇస్తున్నారు, దాన్ని కూడా ఇవ్వలేని పరిస్థితి. దాన్ని కూడా వెంటనే వారికి పునరుద్ధరించి వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. దాంతోపాటు తిరిగి వాళ్లకు వస్త్ర పరిశ్రమ కాపాడే విధానానికి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఆర్వీఎం కింద ఇప్పటికే 69 లక్షల మీటర్ల బట్టను ఉత్పత్తి చేయడానికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. సరే, ఇది తక్కువైనప్పుడు కూడా రాబోయే రోజుల్లో దీన్ని పెంచడానికి ఒక పార్లమెంట్ సభ్యుడిగా నా వంతు కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తూ, ఎట్టి ప్రభుత్వం స్పందించాల్సిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనికి సంబంధించి ఇలా అక్కడ కార్మికులు ఆసాములు చేస్తున్నటువంటి సమ్మెను గుర్తుంచుకొని, దృష్టిలో పెట్టుకొని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు లేఖ రాయడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం స్పందించాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.